చల్లని బ్రతుకు నాశించి నేను కన్న స్వప్నాలన్నీ భగ్నమైపోవాలా ఈశ్వర? ఏమపరాధం చేశానని పతి ప్రేమ నుండి దూరం చేసి నన్నిలా దండిస్తున్నావు తండ్రి. కన్నీటిని ఎరుగని కన్యను శోకసాగరంలో ముంచడం వల్ల నీకు కలిగే ఆనందమేమిటి స్వామి? నీవే నమ్మిన వారిని విడనాడితే రక్షించేవారు మరెవరు?
అమ్మా, పగలు రాత్రి ఎలా సహజము, కష్ట సుఖములు అంతే. భక్తవత్సలుడంటూ ప్రఖ్యాతి కలిగిన శివుణ్ణి నమ్మిన వారెప్పుడు మోసపోరు తల్లి.
ఈశ్వర స్వామి, నన్ను సతిగా స్వీకరించి కంఠాన తాళి కట్టి నన్నెందుకు ఇలా చిత్రహింస చేస్తున్నారు స్వామి?
నీవు నిత్యము పూజించి సేవలు చేస్తావే ఆ రాయినడుగు. ఓ,
నా జీవిత సర్వస్వము మీకే సమర్పించాను, కానీ తమ ప్రేమ పొందలేని ఒక నిర్భాగ్యురాలనై నిలుచున్నాను ప్రభు.
అది నీవు చేసిన పూజాఫలం.
నేను పూజించిన పూజలన్నీ మీ కొరకే, మీ శ్రేయస్సుకే ప్రభు.
సరే, నీవిక్కడే రాతి పూజ చేస్తూ ఉండు. నేను పూజించవలసిన చోటికి నే వెళ్తాను.
అయ్యో వద్దు స్వామి, నా మాట వినండి. నేను సదా మీ పాదాలు పూజించడానికి సిద్ధంగా ఉన్నాను స్వామి. నేను మీ చరణదాసిని కానా ప్రభు?
నేను వాంఛించేది చరణదాసిని కాదు, హృదయరాణిని.
హృదయరాణిని కావాలనేగా మీ చేత తాళి కట్టించుకున్నారు.
నా చేత తాళి కట్టించుకున్నంత మాత్రాన నీవు నా హృదయరాణివి కాగలవా? <laughs> అది 100 జన్మలకు నీకు సాధ్యం కాదు. నా హృదయాన్ని రంజించి రాణిగా రాణించగల అందాల రాశి ఈ బ్రహ్మాండంలో ఒక్కతే, నా రంజని. <laughs>
అయ్యో
ప్రేమ, మీరు ప్రేమంటూ ఒట్టి మాటలతోనే మురిపిస్తున్నారు. మీ నగరకొచ్చి ఎన్నాళ్ళో అయింది. రాజ్యమేలే మహాప్రభులు మీరే అయినా మీ ప్రేయసినైన నాకు ఈ కూపవాసం తప్పలేదు. ఇదేనా మీ ప్రేమ?
రంజన, నా హృదయమును నీకెలా విప్పి చెప్పేది? నా హృదయ మందిరంలో ఆరాధ్యదేవివి నీవు, హృదయేశ్వరి. నీ సంతోషానికై నా ప్రాణమైనను సరే ఆనందంగా అర్పిస్తాను దేవి.
ఆ మాట అనకండి స్వామి. సదా మీ సమక్షంలోనే ఉంటూ మీరు నేను ఒకటి కావాలని నా ఆశ. ఆ భాగ్యం ఎప్పుడు కరుణిస్తారు స్వామి?
<laughs> ఎప్పుడూ ఏమిటి, నేడే. నేటి నుండే ఈ బంగారు చిలక నివాసం నా అంతఃపురంలోని. సరేనా
విజయ.
రంజన?
<laughs>
విజయ,
మేము అభిషిక్త మహారాజులం, సింహపురికి సార్వభౌములం. ఎవరు మమ్ము పేరు పెట్టి పిలిచినను అది అక్షమ్య అపరాధం.
నువ్వు అభిషిక్త మహారాజు అయినా నేను నీ తండ్రిని.
దానివల్లనే ఈ వ్యర్థ ఆర్భాటాన్ని సహిస్తున్నాను.
ఏమన్నావు?
వచ్చిన పని వెంటనే చెప్పి వచ్చిన దారినే వెళ్ళిపోండి.
మూర్ఖుడా, మన అంతఃపురాన్ని పట్టి పీడిస్తున్న మహామారిని నువ్వు వెంటనే పంపించి పొరపాటున ఒప్పుకో.
అంతఃపురానికి వచ్చింది మహామారి కాదు, మహారాణి అది. ఆ దేవతను దూషించి నా ఆగ్రహానికి గురి కాకముందు క్షమాభిక్ష వేడుకో.
ద్రోహి! విజయ, అధర్మదోషం నిన్ను దహించకముందే జాగ్రత్త పడు. అన్యాయపాగ్రహం నిన్ను నాశనం చేయకముందే బుద్ధి తెచ్చుకో.
<laughs> ధర్మన్యాయాలు మా కాళ్ల క్రిందనున్న పాదరక్షలు.
ధర్మపత్ని కన్నీరు నిన్ను నరకానికి తీసుకుపోకముందే వివేకం తెచ్చుకో.
స్వర్గ నరకాలు నీ వంటి అవివేకులు కల్పించుకున్న కట్టుకథ, దాన్ని నీవు తెలుసుకో.
శివ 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 శివ. విజయ, ప్రజాకోటి కోపం పిడుగువలె పడి నిన్ను అంతం చేసి వేస్తుంది, జాగ్రత్త.
దాన్ని అణచడానికి మాకు అపార సైన్యమున్నది.
తల గట్టిగా ఉన్నదని శిలక కొట్టుకోవటం మూర్ఖత్వం, మూర్ఖత్వం రా. ఈ రీతి బ్రతికింక నీకు శ్రేయస్కరం కాదు.
మా బ్రతుకు మాది, మా ఇష్టమైనట్లు బ్రతికే స్వాతంత్ర్యం మా ఆజన్మ హక్కు. దాన్ని ప్రశ్నించే అధికారం మా తండ్రికే కాదు, మీ తండ్రికి కూడా లేదు.
విజయ,
అయ్యో విజయ,
అయ్యో, దైవ సమానులైన తండ్రి గారినే నిందిస్తున్నావా?
<laughs> దైవానికే విలువలేని మా దృష్టిలో అందుకు సమానులైన వారికి గౌరవమేమిటి తల్లి?
ఛీ, మూర్ఖుడా, సిగ్గు లేదా ఇలా మాట్లాడటానికి?
అమ్మా, నాకు నీపై ఉన్నటువంటి కొద్దిపాటి ప్రేమను పోగొట్టుకోక అవివేకివై నీవింక దయచేయి, లేకపోతే సేవకుల్ని పిలిచి. సేవకుల్ని పిలుస్తారా పాపిష్టి? విక్రమ, ఈ రాజద్రోహుల్ని చెరకు తరలించు.
వద్దురా విజయ, వద్దు, ఆయన్ని వదిలిపెట్టు. కావాలంటే నన్ను చెరలో ఉంచు.
అట్లే కాని తల్లి. విక్రమ, ఈ వృద్ధ దంపతుల్ని రాజమందిరంలోని చెరలో పెట్టు, హాయిగా ఉంటారు. సరేనా?
విజయ, విజయ.
గౌరీ, ఏం చెయ్యి నీది? నీ చేతి నుంచి ఎన్ని తమలపాకులు ఇచ్చినా ఇంకా వద్దు వద్దు అనిపించడం లేదు ఈ బ్రహ్మానందం మనసుకి.
చాలు మీ మాటలు. అమ్మా
మీ అమ్మని జ్ఞాపకం చేయకు. గౌరీ,
అమ్మా అమ్మా, వస్తున్నానమ్మా, వస్తున్నా.
ఏమ్మా?
దగ్గు బాగా ఎక్కువైపోయిందమ్మా. ఆ కషాయం తీసుకురా కొంచెం.
గౌరీ కూర్చో. వచ్చేసావా గౌరీ? నీ కోసమే మరి నేను కొంగలాగా కాచు కూర్చున్నాను. అబ్బా వచ్చేసావా గౌరీ? నీ పళ్ళు ముత్యాలు, నీ కళ్ళు చేపలు, నీ ఒళ్ళు చూసావు.
అయ్యో అమ్మా,
దుర్గత్తో.
ఏమమ్మా?
అయ్యో, ఈ కాలు ఒకే పీకుతుంది, కొంచెం పడతావా అమ్మా?
సరే అమ్మా.
అమ్మా, అయ్యో అయ్యో.
గౌరీ గౌరీ, నా బంగారు గౌరీ, దగ్గరగా కూర్చొని, ఇంకా దగ్గరగా కూర్చొని ముద్దుగా మాట్లాడవా? నా చేతులతో నిన్ను నా దగ్గరికి తీసుకొని.
అయ్యో అమ్మా,
శంకరా, ఈ కష్టాలన్నీ చూడలేకనే కాబోలు నాయన నువ్వు ఆ హిమాలయ పర్వతాలెక్కి కూర్చున్నావు. గౌరీ
ఏమండి?
గౌరీ,
ఇప్పుడు నేనేం చేయను?
ఛే, నాతో మాట్లాడమాక, వెళ్ళి మీ అమ్మ దగ్గరే పడుకో. పో పో అవతల పో పో. ఈశ్వర, నాకు ఈ రాత్రి శివరాత్రి.
భద్రాక్షి, ఈ దినం మహాశివరాత్రి పూజ మామూలుగా అంతఃపురంలో ఉద్భవలింగేశ్వర సన్నిధానంలో జరగవలెను. అందువల్ల మీరందరూ యథాశక్తి బిలవపత్రములు పువ్వులు కోసుకుని రండి. ఈలోగా నేను వస్తాను.
తమ ఆజ్ఞ గురుదేవా.
స్వామి, ఈ దినం మహాశివరాత్రి. పరమేశ్వరునికి భక్తితో ఒకే ఒక్క బిల్వ పత్రాన్ని అర్పిస్తే చాలు, ఈశ్వర కృపనే మహాభాగ్యం సులభంగా పొందగలిగే పుణ్యదినం. రండి స్వామి.
వాసంతి, నీ మూఢనమ్మకాలన్నీ ఒప్పుకునే మూర్ఖుణ్ణి కాను నేను.
తరతరాల నుండి జరిపించే ఉద్భవలింగేశ్వర పూజను రాజదంపతులే చేయనట్లయితే అశుభమని అత్తగారు చెప్పారు.
తరతరాలుగా జరిపించే పూజ ఇది. అది ఈ గుండురాయి.
ఇదే మొదలు, ఇదే తుది. ఇంకా నాకు తత్వోపదేశం చెప్పు సాహసమున్నట్లయితే నీకు నీ ముసలి అత్తమామలతో పాటు చెరలో ఉండే గతే పడుతుంది. జాగ్రత్త.
స్వామి, నా మాట వినండి, ఈ ఒక్క దినం.
వాసంతే, ఈ మొండి పట్టు పట్టి నాకు ఎదురు చెప్పకు. వచ్చిన దారనే వెనుకకు వెళ్ళు.
స్వామి, మీరేం చెప్పినా ఈ దినం శివ పూజ మానకూడదు.
పిశాచి, నీవు నీ బల్లకాటి దైవ పూజలను తొలగు నా దారి నుండి.